విజయవాడ వరద ప్రభావంపై మీ అభిప్రాయం చెప్పండి.
ఈరోజు విజయవాడలో మరి వరద ప్రభావానికి గురైన ప్రజా పరిస్థితి చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంటుంది. మరి ఈరోజు ప్రకాశం బ్యారేజీకి మరి అంత వరద వస్తుంటే అక్కడ ఉన్న ముప్పై మెట్రిక్ టన్నుల మూడు బోట్లు ఒకేసారి ప్రకాశం బ్యారేజీ మరి గేట్స్ ఏవైతే ఉన్నాయో మరి వాటిని బలంగా తాకడంతో మరి విరిగిపోయే పరిస్థితి ఉంది. అదే పూర్తిగా పడిపోయి ఉంటే ప్రమాదం ఊహించలేనంత స్థాయిలో ఉండేది. మరి ఇది కావాలని చేసిందా లేక యాదృచ్ఛికంగా జరిగిందా అనేది ఖచ్చితంగా దీని మీద ఒక విచారణ జరిపించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అధికారంలో అధిక మరి విచారణ జరిపించి ఒకవేళ నిజంగానే దీనిపై కుట్రకోణం ఉంటే వాళ్ళని నిందితులను ఎంత స్థాయి వ్యక్తులైనా వాళ్ళని శిక్షించాలి. అలాగే బుడమేరు ఉంది. ఈ బుడమేరు గతంలో నూట ఇరవై అడుగుల విస్తీర్ణం ఉండేది. మరి అలాంటిది ఈరోజు అరవై అడుగులకు వచ్చింది. దీనికి కారణం మరి అక్కడ కట్టడాలు కట్టడం, అలాగే రిజిస్ట్రేషన్కి అమ్మడం, భూములు అమ్మడం, ఇదన్నిటికీ వెరసి మరి వరద ఎక్కడికి పోకుండా అక్కడే ఉండే పరిస్థితి ఉంది. వరద నీరు మరి ఎక్కడికి పోయే పరిస్థితి లేకుండా మరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఇబ్బందులు గురి చేసింది. తక్షణమే ప్రభుత్వము మరి ఈ బుడమేరుని మరి బుడమేరులో ఉన్న ఆ అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపాలి. అలాగే మరి ఇటువంటి ఇటువంటివి మళ్ళా పునరావృతం కాకుండా శాశ్వతమైన కట్టడాలు కట్టి మరి వరద మరలా వరదలు అనేవి రాకుండా విజయవాడ ప్రజలను కాపాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి గత పాల వైసీపీ పాలకులు నీటిపారుదల ప్రాజెక్టు పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే ఇందుకు ఫలితము అనుభవిస్తున్నారు. మరి ఈరోజు సున్నిపెంటలో కూడా మరి సీఎం రిలీఫ్ ఫండ్కి మరి కూటమి నేతలు కలిసి మరి విరాళాలు ప్రజల వద్ద నుంచి సేకరించి పంపిస్తున్నారు. మరి నిజంగా మన ముఖ్యమంత్రి గారు ఎంతో సాహసోపేతంగా మరి అంత వయసు తన వయసుని లెక్క చేయకుండా మరి ప్రజల వద్దకు వెళ్ళి వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులు కావచ్చు, అలాగే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా అధికారులను పురమాయించి మరి వాళ్ళకి ఆకాంక్ష వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చడం అనేది నిజంగా ఆయనకున్న చిత్తశుద్ధి, ప్రజల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి చిత్తశుద్ధి కనిపిస్తుంది. అలాగే ఎన్డీఏ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే పురంధరేశ్వరి గారు కావచ్చు, మరి వరదల్లో తిరిగి మరి వారు కూడా ప్రజలను సముదాయించి మేమున్నామనే భరోసా కల్పించడం నిజంగా మర్చిపోలేని సంఘటన. ఏది ఏమైనప్పటికీ మరి గత పాలకుల నిర్లక్ష్యం ఫలితం వల్ల ఈరోజు ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. మరి మన ఈ ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ ప్రాజెక్టుని పూర్తిగా పర్మనెంట్ స్థాయిలో బుడమేరు ప్రాజెక్టుని కట్టి మరి మరలా ఇలాంటి పునరావృతి కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. మరి ఈ చందాలు కూడా మరి సున్నిపెంటలో మరి వరద సీఎం రిలీఫ్ ఫండ్కి ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సున్నిపెంటలో వసూలు చేసి వారికి పంపించడం జరుగుతుంది. ఇది కూడా ఒక మంచి పరిణామం. వాళ్ళకి మేమున్నాము అనే ఒక మంచి మెసేజ్ రాష్ట్ర ప్రజలకు వెళ్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు చేస్తున్న ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం. నిజంగా కూటమి నాయకులు ప్రజలకు చేస్తున్న సేవలు మర్చిపోలేనివి నా అభిప్రాయం. నా పేరు Mallikarjuna, Bharatiya Janata Party general secretary, Srisailam project.